నమస్కారం. మీరు చూస్తున్నది JaNaRe Insights. ఈ ఛానల్లో ప్రమాణం సిరీస్ 4వ భాగంలోకి వచ్చాం. ఇంతవరకు మనం 3 భాగాలు చూసాం. అవేంటో ఒకసారి టైటిల్స్ చూద్దాం. మాటకు విలువ ఉన్న కాలం, పెద్దల నీతిలో పద్ధతి, తప్పు చేసేవాడి మనసులో భయం. ఇది 4వ ఎపిసోడ్. దేవుడు గజస్తంభానికి ముందు ప్రమాణం. ఓ మాట, ఒక్క మాట ఒకసారి నోటి నుండి బయటపడితే తిరిగి రాదు, రాకూడదు కూడా. ఎందుకంటే దైవం ముందు తల వంచినావు కాబట్టి, దైవం ముందు నీ గుండెను బలిగా ఉంచినావు కాబట్టి. అది శబ్దం కాదు, శుద్ధతగా మారే శ్వాస. అది ఒట్టు కాదు, ఒత్తిరిగే ఒప్పుకోలు. అది మాట కాదు, మౌనంగా మారే ప్రమాణం. గజస్తంభం ముందు పలికే ఒక్క మాటకు మహాభారతం కూడా వంగిపోయింది. ఇంత శక్తివంతమైన మాట నీవు చెప్పిన ప్రమాణం ఎలా ఉండాలి? ఈ భాగం 4లో ఇది తెలుసుకుందాం. వాక్యం ఒక వేదమంత గంభీరం. ఒట్టు పెట్టిన వాక్యం వేదవాక్యమంత నిజమైనది. గంగా నదిలో కలిసిన మనస్సుల గలగల స్వరఘోషల నెరవేరింది. గజస్తంభం ముందు పలికిన మౌనం దివ్య హిమపాతపు ఆరాధన అయ్యింది. తల వంచిన పలుకు మంచు చుంబనమై మౌనంగా నిలచింది. అబద్ధానికి అవమానం. అబద్ధపు పలుకు వక్రంగా మళ్ళీ పలకలేము, అది సత్యమైంది. ఒట్టు అన్న శబ్దం వేద సాక్షిగా నిస్సందేహంగా నిశ్శబ్దమైంది, నిశ్శబ్దమై ఫలించింది. వాక్యాల వెనుక వక్రత లేదు, సత్యం అవతరించగలిగింది శబ్దంగా. సత్యాన్ని చూస్తున్న నేత్రమే వేద వాక్యమై ఫలించింది శుద్ధంగా. తల్లి పేరున తడబడని నిజం. తల్లి పేరుతో పలికిన మాట తడబడక నిగూఢతగా నిలిచింది. తల వంచిన వాక్యం గుండెను తాకే వెచ్చని తడిపిన శబ్దంలా నిగూఢతగా వినిపించింది.
గుడి బల్లపై నిలిచిన మౌనం ఒకదానిపై ఒకటి నిలబడి ఆధారమై మాట్లాడిన అనాఘాటమైన నిశ్శబ్ద శక్తిలా మాటల కన్నా మౌనం మరింత పవిత్రంగా తల్లి ప్రేమను పలికింది. గజస్తంభం గంభీరతకు ప్రతీక. గజస్తంభం ఎదుట పలికిన మాట గంభీరతను వెదజల్లే విగ్రహంగా. తప్పు మాట తలెత్తితే శోధనలలో ఎరుగుతున్న సంస్కృతి. శబ్దాల తీర్పు శబ్దమే కాదు, మార్గదర్శకంగా జీవిత సూత్రం. నిజం లేని పలుకు నిశ్శబ్దాన్ని చీల్చే బంధానికి ఘోరం. పలుకుతో పాదాల పవిత్రత. ఒట్టు పలికిన పలుకు పాదాలకు పుణ్యగాథలు రాసే మహిమాన్విత శబ్దం. తల వంచిన చూపులో దేవుని ప్రతిబింబం, జాలికి దివ్యమైన రూపం. ఆ మాట తడబడితే మౌనం సైతం తల దించుకుంటుంది నిగూఢ నిష్కల్మషతతో. మాట తప్పితే మానవతకు గౌరవం కోల్పోయినంత అవమానం. కాలం కాదు, కఠినత కలిగిన మౌనం. ఈ కాలం ఒట్టు అన్న శబ్దానికి చెవి పెట్టదు. నిజం అనే మాటకు హృదయం తెరచదు. ఒట్టు పెడుతూ అబద్ధం ఆడుతున్న ఈ నాటకం, అబద్ధం అరుస్తున్న ఈ నాటకం ప్రమాణం కాదు, ఇది నిస్సహాయ ధర్మానికి ఘోరం. ఓ తాళం, ఓ నాదం, నిశ్శబ్ద ప్రమాణం. ఒట్టు అనేది ఆలయనాదానికి ఓ తాళం. దైవ ప్రేమ భయంతో కాదు, భక్తితో పలికే ధ్వనిలా విశ్వాసపు మాట. మాట, మౌనం, మహత్యం కలిసిన త్రివేణి వేదార్థంతో దైవానికి నీవిచ్చే అక్షరాతీత ప్రమాణం. ప్రమాణం, ప్రమేయం. ఒట్టు ఓ శబ్దం కాదు, ఓ శాశ్వతత. అది మాట కాదు, మనశ్శాంతి. అది నోట పలుకు కాదు, నీవు ఇచ్చిన నీ తత్వధ్వని. ఈ ప్రమాణం PART 4. ఒకసారి దేవుడు ఎదుట నీవు పలికే మాట బలి కాదు, బలవంతపు ధర్మవాక్యం. ఆ మాట నీవే, నీవే సాక్షి, నీవే ప్రమాణం. కానీ ఎప్పుడైనా నీ మాట నీ జీవితం మీద ఒట్టు పెట్టాయా? ఒట్టు పెట్టాయా? ఒట్టు పెట్టిన వాడి బాధ అర్థం చేసుకున్నావా? ఇలాంటిదే ప్రమాణం PART 5 అందులో మాట్లాడబోతున్నాము. వెనుకబడకండి, ఎదురు చూడండి. Thank you ఈ వీడియో చూసినందుకు. కామెంట్ రాయండి. నెక్స్ట్ ఎపిసోడ్ని మిస్ అవ్వకండి. అది మన గుండె లయ. చూద్దాం ఒకసారి. Thank you, ధన్యవాదాలు ఈ వీడియో చూసినందుకు. కుదిరితే షేర్ చేయండి, మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ రాయటం మరవకండి. ఇట్లు మీ జనార్దన్ రెడ్డి, చింతల చెరువు.